అదే అది ఎగ్జాంపుల్ చెప్పాడు. నువ్వు ముందు చచ్చిపోవు, అభ్యంతరపరచాలి.
సముద్రంలో పడద్రోయబడితే వానికి మేలన్నయ్య.
ఎందుకు అభ్యంతరం అని చెప్పాడు? ఒకవేళ నీ నాలుక ఆగట్లేదు అనుకో, నీ నాలుక ఆగట్లేదు, అభ్యంతరపరచడమే నీకు ఆ బుద్ధి వచ్చేస్తుంది అనుకో, నువ్వు వెళ్ళిపోయి సముద్రంలో పడి ఆ రాయి కట్టేసుకుని నువ్వు చచ్చిపోనా పర్లేదు, నీకు మేలే. కానీ ఆ మాట మాట్లాడడం వల్ల మాత్రం నీకు ఎంత ప్రమాదం అంట?
నీ విషయమై నన్ను జాగ్రత్త
శ్రమ. ఏ శ్రమ?
శ్రమ.
అగ్నిగుండం అనమాట. ఆవిడ అందులో అగ్ని ఆరద్దా? పురుగు చావుద్దా? ఎన్నాళ్ళు భరించాలా శ్రమ అగ్గిలో? నిత్యము. ఈ సముద్రంలో పడితే ఎంతసేపు? ఒక 5 నిమిషాలు. 5 నిమిషాల్లో నీ ప్రాణం పోద్ది. ఇలాంటి అభ్యంతరాలు చేయకుండా నువ్వు తప్పించుకున్నావు, తప్పించుకుని బతికిపోయావు, అలా చచ్చిపోయి అంటున్నాడు అనమాట. నీకు ఎంత మేలంటే ఇలాంటి అభ్యంతరాలు చేసి నిత్య నరకం తెచ్చుకునే కంటే సముద్రంలో తిరగల రాయి కట్టుకుని సముద్రంలో దూకేసి చచ్చిపోతే నీకు మేలు అంటున్నాడు. అంటే ఆడికి రేపు రాబోయే ప్రమాదం ఎంత భయంకరంగా ఉందో చూడండి. తిరగటి రాయి కట్టుకుని సముద్రంలో పడితేనే భయంకరం మనకి, అయ్యో బాబోయ్ అనిపిస్తుంది చూస్తాకే, నాకు ఆలోచిస్తే నాకే భయమేసింది. అలాంటిది ఇంకా అభ్యంతరపరిచేటువంటి మాట ఇంకెంత భయంకరమో అగ్నిగుండమో చూడండి. అంటే ఆడి జీవితాంతం ఆ నరకంలో కాలుతాడనమాట. మనిషి చచ్చిపోడు, కాలుతూనే ఉంటాడు అలాగా. అందుకని ఈ క్రైస్తవంలో దేవుని సేవలో పరిచర్యలో దేవుడు చెప్పినటువంటి సువార్త పరిచర్యను ఎవడాపినా, ఆడు ఈవెన్ క్రైస్తవుడైనా ఆడు ఎవడైనా కూడా అభ్యంతరపరిచాడు ఆ దేవుని మాటని. ఇదిగో ఇది చదువుకోండి, ఇది చదువుకోండి. అభ్యంతరపరిచాడా రాసుకో, రాసి పెట్టుకో. ఆకాశము భూమి గతించిపోవునేమో కానీ దేవుడు అనుమతిచ్చాడు. ఒక సేవకుడుగా నన్ను చంపుకునే అవకాశం నీకు ఇచ్చాడు. ఎప్పుడైనా ఎక్కడైనా ఎలాగైనా ప్లాన్ చేసుకోవచ్చు, don't worry. కాకపోతే మనిషిని కాబట్టి ఏం చేసుకుంటాను, కాసేపు రే బాబాయ్ బాబాయ్ అమ్మ అంటాను అంతే. కాసేపు అంతే, ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు కొట్టుకుంటుంది ప్రాణం, అయిపోద్ది. ఎక్కడికి ఇచ్చేసినట్టు నాకు దేవదూతలు వచ్చి రాజాతి రాజా రాజమార్తాండయ్య అన్నట్టు ఏమ్మా ఎలా తీసుకెళ్తుంది మేఘం మీద నాకు అద్భుతమైనటువంటి రాజసములో నుంచి దేవుని దగ్గరికి తీసుకెళ్తాయి. అది చూసేవాడికి మీకు ఇక్కడ కింద బాధపడుతూ ఉంటారు, అయ్యో చిన్న మగలు అయిపోతుంది. కానీ అది ఓర్చుకునే శక్తి ప్రభువా. ఆడు 5 నిమిషాలు చంపుతాడు, ఎంత చేస్తాడో ఆ టైంకి నీ ఆత్మ సహాయాన్ని నాకు చెయ్యి. లేకపోతే ఇప్పుడు దానికంటే ఈ సువార్త పరిచర్యలో మనుషులు పెట్టే అభ్యంతరాల వల్ల వచ్చి బాధ ఎక్కువ ఉంటుంది నాకు. అది రెండు నిమిషాలు కొట్టుకుంటాడు. ఆయన ఎవరినో చంపేశారు పాస్టర్ గారిని, ఏమో ప్రవీణ్ పగడాలని చంపేశారు. సువార్త పరిచర్య చేస్తున్నాడు, సువార్త పరిచర్య చేస్తున్నాడు. ఎవరికో అభ్యంతరపరచాలనుకున్నారు, చంపేశారు. చంపేశారో లేకపోతే యాక్సిడెంట్ అయిందో నాకు తెలియదు. సరే, మొత్తానికి ఆయన ప్రాణాన్ని తీసేశారు. తీసేశారా లేకపోతే దేవుడు పిలుచుకున్నాడో నాకు తెలియదు. ఏదైనా ఆయనకేంటి ఇప్పుడు హ్యాపీ, కానీ కింద ఉన్న మనకేంటి కిందన్న మనకేంటి శ్రమ, శ్రమ మనకి, మన కిందేంటి అయ్యి బాబు ఎలాగైపోయింది, అయ్యో అయ్యో అని బాధపడుతున్నాం. కానీ ఆయన ఉన్నతమైనటువంటి స్థితిలో దేవుడు పిలుచుకున్నాడు. హ్యాపీయా? ఇప్పుడు ఒకవేళ చంపారనుకోండి, చంపిన వాళ్ళకి ఏంటి ఇప్పుడు మనం అనుకున్నట్టు చేసాంరా, అనుకున్నది అనుకున్నట్టు జరిగిందిరా పని అనుకుంటే ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటారు, ఇక్కడ ఇది చదవాలి, ఇది చదివితే రేపొద్దుట నేను ఎందుకు బ్రతుకున్నాను రా అనుకోకపోతే నన్ను అడుగంటున్నాడు దేవుడు. ఒకవేళ నువ్వు ఆ పని చేయకుండా ముందుగానే చనిపోయున్నా నీకు మేలు. ఇప్పుడు నువ్వు చేసేసావు, అభ్యంతరం పరిచావు, కాబట్టి నీ శ్రమ ఇంకెప్పటికీ ప్రపంచంలో ఎవడు తీయలేడు, ఎవడు వల్ల కాదనమాట. అగ్ని ఆరదు, పురుగు చావదు. అందుకనే మీకు కూడా చెప్తున్నాను, దేవుని సేవ మా పాస్టమ్ గారికి కూడా చెప్తాను, మా ఇంట్లో వాళ్ళకి కూడా చెప్తాను, నా పిల్లలకు కూడా చెప్తాను, దేవుని పనిని మాత్రం అభ్యంతరపరచకూడదు ఎవడైనా సరే. దేవుని పనిని ఎవరు బాబు అడు అడు జోలికి పని బాబు అనుకుని వదిలేయాలి తప్ప వెళ్ళొద్దు, టిఫిన్ చేసి వెళ్ళు అన్నారనుకోండి, వాళ్ళు ప్రేమ అనుకుంటారు. కానీ అక్కడ ఏం చేయాలి? దేవుని పనికి వెళ్ళు, పర్వాలేదు ఇదిగో బాక్స్ పెట్టని వెళ్తున్నప్పుడు తినే అనాలి తప్ప అభ్యంతరాలు పరచకూడదు. సంఘములో ఏదైనా జరుగుతున్నప్పుడు మధ్యలోకి రాకండి. సేవకుడిగా ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు అమ్మా ఇదిగో ఇది ఇది అని చెప్పినప్పుడు ఏమో ఆయన చెప్పాడు పోతమే వెనకాల, అంతే తప్ప అభ్యంతరపరిచామనుకోండి, ఇదిగో ఏంటమ్మా అభ్యంతరపరిచే పరిస్థితి నీకు వచ్చిందంటే దానికంటే ముందు చచ్చిపోతాం బెటర్ నువ్వు అంటున్నాడు అనమాట. ఎందుకంటే రేపు జరగబోయే శ్రమ భయంకరమైనది అది, ఇంకా అది అసలు ఎవ్వడు ఏ మనిషికి రాకూడదమ్మా అది అంటారు చూసారా చాలామంది. సో అలా చెప్తూ చివరికి ఏమంటున్నాడంటే,
మీ విషయమై మీరు జాగ్రత్త పడుడు, మీరు జాగ్రత్త పడుడు, జాగ్రత్తగా ఉండుడు.
మీ విషయమై జాగ్రత్త పడండి. ఇప్పుడు ఏంటి, ఏం జాగ్రత్త పడదాం, ఏం జాగ్రత్త పడదాం చెప్పండి? జాగ్రత్త ఏంటో చెప్పండి. బైబిల్ ఇందా మూసాను, మాట మాత్రం ఆగుతలేదు. ఏమ్మా ఏంటి చెప్పండి? జాగ్రత్త పడమంటున్నాడు. ఎవరిని? మనల్ని. ఎందుకు? అభ్యంతరపరచడానికి జాగ్రత్తగా ఉండమన్నాడా?
అభ్యంతరములు రాకపోవుట అసాధ్యము, కానీ అవి ఎవని వల్ల వచ్చిన వానికి శ్రమ.
నాకు అర్థమైంది, మీకేం అర్థమైందని. ఇప్పుడు ఈ విషయమై మీరేమంటున్నాడు? మీరు జాగ్రత్తగా ఉండమన్నాడు.
జాగ్రత్త.
అంటే ఏంటి? మనల్ని జాగ్రత్తగా ఉండమన్నాడు. ఇంతకీ మనం ఏం జాగ్రత్తగా ఉండాలి?
మీ విషయం.
జాగ్రత్తగా ఉండాల్సింది ఆడు కదా. అభ్యంతరం కలగజేసిన వాడు అభ్యంతరపరచకుండా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే రేపొద్దున్న జరగబోయే ప్రమాదం అత్యంత భయంకరమని భయమేసి దేవుని పనిలో మాత్రం చేయట్టకూడదురా బాబు. ఏ విషయంలోనైనా అనొచ్చు తప్ప దేవుని పనిలో మాత్రం కనీసం ఈ అని కూడా అనకూడదు మనం. ఎందుకంటే ఇది చాలా భయంకరమైనది. ఇక్కడ మనిషి రెండు కాళ్ళు నరికేసుకున్నా పర్లేదంట, తర్వాత దాంట్లో ఉంది రెండు కాళ్ళు నరికేసుకున్నా పర్లేదంట, రెండు చేతులు పోనా పర్లేదంట, కళ్ళు పోనా పర్లేదంట, ఆ పని మాత్రం అభ్యంతరం మాత్రం చేయకూడదు అని చెప్పాడు.
ఏమో అభ్యంతరం మాత్రం చేయకూడదని చెప్పాడు. ఇప్పుడు అంటున్నాడు ఈ విషయమై, చదివా మాట, మీ విషయమై.
మీ విషయమై మీరే జాగ్రత్తగా ఉండుడి.
ఇక్కడ మీ అనే కాంటెక్స్ట్, మీ అనేటువంటి సంబోధన ఎవరు? అభ్యంతరపరిచే వాళ్ళ, అభ్యంతర పరచబడుతున్న వాళ్ళ? అది చెప్పండి నాకు చాలు.
అభ్యంతరపరిచే వాళ్ళే,
అభ్యంతర పరచబడుతున్న వాళ్ళు అంటే ఎవరు?
పరిచే
అలా ఆ చర్చిలో ఉంటారు అలా. మరి మీరెవరు అంటే మనమని చెప్పలేరా? మీ విషయమై అంటే నా విషయమై మీరేం చేయాలట? జాగ్రత్తగా ఉండాలంట. అంటే ఏం చేయాలి ఇప్పుడు జాగ్రత్తగా ఉండాలంటే? అభ్యంతరం మీకు ఏదన్నా వచ్చినప్పుడు నువ్వు పరలోకం వెళ్తున్నావని గుర్తెరిగి, అభ్యంతరాలు వస్తున్నాయని, శ్రమలు వస్తున్నాయని, శోధనలు వస్తున్నాయని కొంచెం పక్కకి వెళ్ళాలని చూస్తా చూడు. ఆడి జీవితం ఎలాగుంటుందో తెలుసురా చిన్నబాబు నీకు. ఈ శ్రమ ఏదో అనుకుని పోగొట్టుకోవాలని చూస్తున్నావు, రేపొద్దున్న ఆడికి జరిగే శ్రమ ఏంటో నువ్వు చూస్తున్నావు, ఒకసారి ఒకసారి ఆలోచించరా అని దేవుడు చెప్తున్నాడు అనమాట. అప్పుడు ఆసావు అనుకున్నాడట, ఆడి జరుగుతున్నటువంటి ఆడికి మేలుని చూసి, వాడికి దుష్టుడికి జరుగుతున్న క్షేమాన్ని చూసి ఇక్కడ ఉన్నవాడు అనుకున్నాడట, అక్కడికి వెళ్తేనే బాగుండరా, అందులో ఉంటేనే బాగుండరా. ఆడు బ్రాందీ షాప్ దగ్గర ఉన్నా ఆనందంగానే ఉంటున్నాడు, బయట ఉన్నా ఆనందంగానే ఉంటున్నాడు, సంతోషంగానే ఉంటున్నాడు. నాకేంట్రా బాబు ఈ శ్రమ వచ్చింది, నన్నేంట్రా బాబు ఇంతమంది అంటున్నారు అని నువ్వేమన్నా కంగారు పడి అటువైపు గొంతేస్తావేమో. ఆ గొంతు కొన్ని రోజులేరా, కొన్ని రోజులేరా, ఆ తర్వాత వాడి శ్రమ ఇంక ఎవడో తీయలేడురా బాబు. అందుకని మీ విషయమై మీరేం చేస్తారు? అలాగే వెళ్ళిపోకుండా, అలా అభ్యంతరాల దగ్గర మీరు కంగారు పడిపోకుండా మీ విషయమై మీరేం చేయాలి?
జాగ్రత్తగా ఉండుడి,
జాగ్రత్తగా ఉండండి అని చెప్పాడు.
జాగ్రత్తగా ఉండుడి.
అంటే వాళ్ళకి జరిగేదాన్ని చెప్పి, నీకు జరగబోయేదాన్ని చెప్పి నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్తున్నాడు అనమాట దేవుడు. కాబట్టి మీరందరూ మరి ఈ గ్రంథాన్ని లూకాసువార్త 17వ అధ్యాయాన్ని బాగా ధ్యానించండి. అలాగే మీరందరూ కూడా మత్తయి సువార్త 18వ అధ్యాయాన్ని కానీ, అలాగే మార్కు సువార్త 9వ అధ్యాయాన్ని కానీ, దీని రిలేటెడ్ ఉన్నటువంటి విషయాలన్నీ క్రోడీకరించి ఇంకెప్పుడు సంఘం విషయంలో కానీ, లేకపోతే ఎవరైనా దేవుని పని విషయంలో కానీ అభ్యంతరం కలుగజేయక జాగ్రత్తగా ఉండండి. అభ్యంతరాలు కలగజేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఏం జరగబోతుందో వాళ్ళకి అది చెప్పి వారిని కూడా అలాంటి ప్రమాదాల్లోకి పడకుండా వారిని కూడా కాపాడుకోవాలని దేవుని యొక్క సేవకుడిగా మీకు చెప్తూ దేవుడి కొద్ది మాటలను మీలో ఫలింపచేయునుగాక. ఆమేన్, ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీ ఘనమైన నామమునకు స్తోత్రములు ప్రభువా. తండ్రి, అభ్యంతరములు రాక మానవు అసాధ్యం అన్నావు తండ్రి.
అయితే వస్తాయి క్రైస్తవ సమాజంలో నాయన నీ బిడ్డలుగా బ్రతుకుతున్న మాకు ఎన్నో సమస్యలు, ఇబ్బందులు వస్తాయి. ప్రభు వాటిలోనే నిలవబడి ప్రభు పరలోకమునకు చేరుకునే ధన్యత అనుగ్రహించండి. చాలామంది అనుకుంటున్నారు యేసు ప్రభువును నమ్ముతున్నటువంటి వాళ్ళు, యెహోవాను నమ్ముతున్నటువంటి వాళ్ళకి ఏ కష్టం రాదని చెప్తున్నారు కదా, ఎందుకు ఈ కష్టం వచ్చింది అంటే నేను నమ్ముకోకర్లేదు. ఇదిగో ఎందుకు యేసు ప్రభు నమ్ముకుంటే నీకేమీ రావు కదా, మరి ఎందుకు నీకు వచ్చాయి? ఇలాంటి తప్పుడు బోధల వల్ల ప్రభు అనేక మంది నాయన నీ యొక్క ఉన్నతమైనటువంటి ఆశయాన్ని, ఉన్నతమైనటువంటి నీ నియమాన్ని, ఉన్నతమైనటువంటి నీ క్రమాన్ని నాయన ప్రభు అనేక మంది తప్పుడుగా అర్థం చేసుకుంటూ ఉన్నారు. అభ్యంతరములు వస్తాయి. అభ్యంతరము పెట్టేవాడి యొక్క సంగతి నేను చూస్తాను. అభ్యంతరమును పడినప్పుడే నువ్వు పరలోకానికి వెళ్తావు. కాబట్టి క్రైస్తవుడికి శ్రమ అనే సిలువను ఎత్తుకోవాలని ఈ యొక్క జనాంగానికి ప్రభు నీ బిడ్డలకు నేర్పించండి. ఇది తీసేస్తాము, ఇది తగ్గించేస్తాము, శ్రమ లేకుండా చేసేస్తాము, అభ్యంతరాలు లేకుండా చేస్తామన్న దుర్బోధల వైపు నాయన ఏ బిడ్డలో వెళ్లకుండా నీ ప్రశస్తమైన నీ దక్షిణ హస్తాన్ని బిడ్డలపై ఉంచి కాపాడమని, అటు వెళ్లకుండా మీ విషయమై జాగ్రత్త పడమన్నావు తండ్రి. అట్టి జాగ్రత్త నిలుచున్నానని చెప్పుకుని ప్రతి ఒక్కడు పడిపోకుండా తనను తాను కాపాడుకునే జాగ్రత్త ప్రతి ఒక్కరికి నీ దయచేయమని ఈ చల్లని ప్రభువా తండ్రి ఈ లోకములో ప్రభువా మెత్తగా తడిగుడ్డ కోసేటువంటి ఈ లోకపు మాటల్లో ప్రభు మనుషులు పడిపోకుండా ప్రభువా ప్రశస్తమైన నీ మాటలను తండ్రి చేత పట్టుకుని శిలువ మరణాన్ని అయినా సంతోషంగా స్వీకరించే స్థితి ప్రతి క్రైస్తవ కుటుంబానికి నీ దయచేయమని, అనేకమైన అన్య కుటుంబాలను, అనేకమైనటువంటి బిడ్డలందరినీ కూడా కాపాడమని, రేపు సంభవింపబోయే మహాభయంకరమైన ఉగ్రత నుంచి ప్రతి కుటుంబాన్ని, ప్రతి పిల్లను, ప్రతి ఒక్కరిని నాయన పేరు పేరున కాపాడమని నీ సేవకుడుగా ఈ గ్రామం కొరకు ప్రార్థిస్తున్నాను నాయన. సహాయం చేయండి ప్రభు. వారు ఎవరైనా అభ్యంతరపరిచినా దాన్ని స్వీకరించే మనస్సు తండ్రి మా అందరికీ దయచేయమని, వారందరి కొరకు ప్రార్థన చేసి వారి యొక్క బిడ్డలు బాగుండాలని, వారి కుటుంబం బాగుండాలని ప్రార్థన చేసే మనస్సు నాయన మా అందరికీ దయచేయమని యేసు ప్రభు వారి శ్రేష్టమైన పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తూ వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమెన్.